హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ రోజు అయితే పెద్దమ్మ గుడికి వచ్చిన. మా వాళ్ళు అయితే ఇక్కడ దావత్ చేస్తున్నారనమాట. సో ఎవరు ఏంటిది అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి అయితే పోయి చూపిస్తాను. సో మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show.
ఈ ప్లేస్ అయితే చాలామంది గుర్తుపట్టే ఉంటారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర మా అక్క వాళ్ళైతే దావా చేస్తారనమాట. నార్మల్గా ఎవరైనా కోరికలు నెరవేరితే ఫస్ట్ మొక్కుకున్న తర్వాత నెరవేరిన తర్వాత దావత్ అయితే చేస్తారనమాట. చాలా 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 పవర్ఫుల్ టెంపుల్. నిజంగా ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి నమ్మకం అనమాట ఇక్కడ.
మా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి తెలియదు, కొన్ని హింట్స్ అయితే చెప్పారు అనమాట. యాక్చువల్గా ఇక్కడ దావత్ చేసే వాళ్ళు అక్కడ షెడ్స్ ఉన్నాయి కదా, దాంట్లో కుకింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. సో మరి మా వాళ్ళు నంబర్స్ అయితే చెప్పారు. సో ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి.
అట్లా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని కంప్లీట్ అయిన తర్వాత బయటకైతే వచ్చేసిన. ఇట్లా వస్తూ ఉంటే ఇక్కడ కోళ్ళు కోసుకునే వాళ్ళు అట్లా అట్లా ఇట్లా బయట చేసుకుంటారు. నార్మల్గా పెద్ద పెద్ద మేకలు అట్లా కోసిన వాళ్ళైతే ఇట్లా షెడ్స్ రెంట్కి తీసుకొని అక్కడైతే వంటలు అవి చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పిలిచి భోజనాలు పెట్టుకుంటారనమాట. సో అట్లా మా వాళ్ళు అయితే ఒక యాటను కోసిర్రు. సో కోసి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసిర్రు. యాక్చువల్గా మా ఫ్యామిలీలో చాలా దావత్లు అవుతాయి ఈ పెద్దమ్మ గుడి దగ్గర. ఇంకా ఫుల్గా వంటలు అయితే అయిపోతున్నాయి. నేను వెళ్ళేసరికి యాక్చువల్గా టెన్ థర్టీ లెవెన్ కూడా కాలేదు. అప్పటికే మ్యాక్సిమం వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మార్నింగ్ సిక్స్కే కంప్లీట్ అయిపోయినాయి అంటే ఫార్మాలిటీస్ అన్నీ కూడా. నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే పొద్దున్నే పోయి అన్ని ఫార్మాలిటీస్ తీసుకోవాలి, వీడియో క్యాప్చర్ చేసుకోవాలి అంటే నార్మల్గా పెద్దమ్మ గుడి దగ్గర ఎట్లా చేస్తారు దావత్ అని చెప్పేసి నాకు కూడా తెలుసుకోవాలని ఉండే అనమాట. సో ఫస్ట్ ప్రాసెస్ మార్నింగ్ నుంచి నేను ఎప్పుడు చూడలేదు. సో ఈరోజు క్యాప్చర్ చేద్దామని చెప్పేసి అట్లా వెళ్ళిపోయినా.
హాయ్ చెప్పవా?
Hi
ఏ అని హాయ్ చెప్పు అందరికి.
hi, welcome to our channel.
Thank you. So దావత్ ఈ బాబు కోసమే దావత్ అనమాట. ఈ బాబు కోసమే. డాడీని చూపిస్తాం.
వెజిటేరియన్స్కి ఏముంటుంది చెప్పండి ఫ్రెండ్స్. అందుకే ఇగో బెండకాయ, వంకాయ మసాలా, సాంబార్, గిన్ని వెరైటీస్ ఎందుకు చెప్పండి.
కావాలి వెజ్ వాళ్ళకు కావాలి, అట్లనే కావాలి.
చూసినావు అట్లా ఒకసారి లేతే జరంతా భయం పోతుంది. అక్క
అట్లా మార్నింగ్ నుంచి బోనాల ఫార్మాలిటీస్ అన్నీ తీసుకుందామని చెప్పేసి నేను త్వరగానే వెళ్ళినా అనుకున్నా. కాకపోతే అది కాదంట, త్వరగా వెళ్ళడం అంటే morning six thirty or seven thirty ఆ టైంలో వస్తే అన్నీ రెడీ చేసుకుని బోనాలు ఇంకా తీసేసరికి ఎయిట్ థర్టీ అట్లా అవుతుందని చెప్పేసి అక్క వాళ్ళు అన్నారనమాట.
హాయ్ చెప్పండి. సో మెల్లగా వచ్చిర్రు మా వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వంటలు అయినాక వచ్చిర్రు మెల్లిగా. ఏంది
ట్వెల్వ్ వరకు లంచ్ అంతా కూడా కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళందరూ వస్తే హ్యాపీగా లంచ్ చేయడమే అనమాట. వన్ ఓ క్లాక్కి షార్ప్గా స్టార్ట్ చేసేసినాము. ఇంకా అందరూ మా వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా చాలా రోజుల తర్వాత మా వాళ్ళని మీట్ అవ్వడం.
హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇట్లా ఇట్లా
ఆమె శ్రీమతి స్వాతి అని యూట్యూబ్ లో ఛానల్ ఈమెదే చూస్తా చెప్పలే. లైక్
ఇంకా లైక్ చేసుకోలేము, మన చుట్టాలు అయితే లైక్ చేసుకోలేరు, ఏం చేయాలి? బిజీగా ఉన్నాయి.
ఫైనల్గా మా వాళ్ళందరూ వచ్చిర్రు. యాక్చువల్గా నేను రిటర్న్ అవ్వాలి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు.
ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఇప్పుడు చెప్పండి. Thank you. నా వీడియోలు చూస్తారా మీరు? అవో చూడట్లేదట. చూస్తలేరా అత్తయ్య? మీరు చూస్తారా నా నా వీడియోలు చూస్తారా మీరు? నా వీడియోలు చూస్తలేరా మీరు? ఒక్కళ్ళు కూడా మా వాళ్ళు ఎవ్వరు కూడా చూస్తలేరా? అత్తయ్య ఒక్కరే చూస్తారండి. చూస్తారా? హాయ్ ఇక హాయ్ చెప్పు మరి, జరుగుతా.
ఒక్కసారి జరగవా?
వెరీ గుడ్. హాయ్ చెప్పు. హాయ్. ఏ శీతల్ చూడు, హాయ్ చెప్పమ్మా.
ఆమె మీ
చూడు చూడు క్యూటీ ఈమెనే కదా. అసలు ఏర్పడతలేరు కొంచెం పెద్దగా అయ్యేసరికి. అయ్యో నేను నీ ఫ్యాన్ని తెలుసా? Seriously big fan of you. తెలియదా నీకు? హాయ్ చెప్పు. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
లంచ్ మెనూ అయితే అదిరిపోయింది. సో డబల్ కా మీఠాతో స్టార్ట్ చేస్తున్నా. మెనూ అంతా కూడా చూపిస్తాను. వెజిటేరియన్కి బెండి మసాలా, సాంబార్, రసము, వంకాయ మసాలా. ఇంకా నాన్ వెజిటేరియన్స్కి all types of non veg అనమాట. చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, తలకాయ కూర, బోటీ కర్రీ అండ్ లివర్ అవన్నీ కూడా ఉంటాయి కదా, వాటిని ఫ్రై చేసిర్రు. ఇంకా ఆబ్వియస్లీ తెలంగాణ అంటే బగారా అన్నం పక్కా ఉండాల్సిందే. సో అట్లా మొత్తం అన్నీ కూడా మెనూ అయితే అదిరిపోయినాయి. ఫుల్గా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేసినాం. ఇక మా వాళ్ళందరూ కూడా వచ్చిరనమాట. అండ్ ఇంకొక విషయం డెఫినెట్గా నేను చెప్పాల్సింది, మా ఫ్యామిలీ వాళ్ళైతే నన్ను నిజంగా చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు. నేను వచ్చిన తర్వాత కూడా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కాబట్టి నేను వీడియో క్యాప్చర్ చేయలేను అనమాట అందరూ ఉన్నప్పుడు. కాకపోతే మా వాళ్ళు అట్లా కాదు, నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు. మంచిగా షూట్ చేసుకో, ఇక్కడ చేసుకో, అక్కడ చేసుకో అని చెప్పేసి. నిజంగా చాలా బ్లెస్డ్ అనమాట. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఇంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ నాకున్నందుకు. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తారంటే మమ్మల్ని తీయొద్దు అండ్ తీస్తుంటే కూడా కొంచెం వెరైటీగా అనుకుంటూ ఉంటారనమాట. బట్ మా వాళ్ళు అట్లా కాదు. అండ్ ఎస్పెషల్లీ ఈ అక్క అయితే నిజంగా చాలా చాలా మోటివేట్ చేసింది నన్ను. రెగ్యులర్గా చూస్తాము. అండ్ చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్ పెద్దవాళ్ళు, అత్తయ్య వాళ్ళకు వాళ్ళకి టచ్ ఫోన్స్ ఉండవు, యూట్యూబ్ వచ్చే ఫోన్స్ ఉండవు కాబట్టి టీవీలలో చూడండి అని చెప్పేసి ఇంకా నేను ఆ రోజు అయితే చెప్పినాను అనమాట. నేను యాక్చువల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరికి కూడా లింక్స్ షేర్ చేయలేదు నా వీడియోస్ చూడమని చెప్పేసి. కాకపోయినా మా వాళ్ళకి రీచ్ అయినాయి. అండ్ మా ఊర్లో నుంచి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నుంచి చాలామంది కూడా కాల్ చేస్తున్నారనమాట, ఈ మధ్య నేను మీ వీడియోస్ చూస్తున్నా అని చెప్పేసి. సో అందరూ చూస్తున్నాం అంటున్నారు కానీ నాకైతే వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే. కాకపోతే ఎప్పటికైనా సక్సెస్ అవుతానేమో అని చెప్పేసి నాకు ఒక చిన్న నమ్మకం ఉంది. వీళ్ళందరూ ఇస్తున్న సపోర్ట్ ఉంది కదా నిజంగా, అదే నాకు బూస్ట్ అనమాట. సో నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా ఇవ్వడానికి నాకు ఇదే బూస్టప్ అనిపించింది. సో నిజంగా హ్యాపీగా ఉంది ఇట్లాంటి బంగారం లాంటి ఫ్యామిలీ నాకైతే దొరకడము. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నాకు ఫుల్గా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. సో అట్లా ఫుల్ ఎంజాయ్ చేసేసిన. మా ఊళ్ళతో ఫంక్షన్ అంటే అసలు నాకు పండగ లెక్క అనమాట. ఇంకా సూన్ ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే వస్తుంది. త్వరలో ఒక ఫంక్షన్ ఉందన్నమాట. సో ఆ రోజు వెల్ స్పెండ్ డే, చాలా ఎక్కువ టైం ఉంటుంది. సో మంచిగా క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేస్తా వీడియోని.
ఫైనల్ గా ఇప్పుడు కళ వచ్చింది మా అక్కలు, మా పెద్దక్కలు మెయిన్ ఇద్దరు వచ్చారు కాబట్టి. బాగా చెప్పానా? కాదు, బాగా చెప్పానా? ఇక ఇట్లా జూమ్ చేస్తా బాబీ నిన్ను అట్లా అన్నప్పుడు. హాయ్, టీవీలో వస్తావు మరి, రావాలన్నా వద్దా? అయ్యో అయ్యో.
పెట్టింది మూతి.
హాయ్ చెప్పు పాపకి. హాయ్ ఉమ్మ చెప్పు. ఉమ్మ చెప్పు. బిక్కి తింటుంది పాప.
ఇది ఇది పాప.
మొత్తానికి ఇంకా మా వాళ్ళందరూ కూడా వచ్చిర్రు, ఎవరు యాబ్సెంట్ కాకుండా. కొంత కొంతమందిని అయితే మిస్ అయిపోయినాం, కానీ ఉన్నులతోనైతే హ్యాపీగా చిట్ చాట్ చేసుకున్నాము కలిసినంతసేపు.
హాయ్ చెప్పండి. హాయ్ పాప, పాప ఇది పాప పాప. ఆ పెట్టు. ఆ ఆ ఆ ఆ ఆ. మంచిగా ఉన్నారు ఇద్దరు. హాయ్ హాయ్ చెప్పు శాన్వి. హాయ్ అమ్మా. పోయింది అమ్మ, పోయింది. లేదు లే వద్దు అక్కడ అమ్మ. అమ్మా ఇది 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 ఇది.
కల్కి చూసినారా ఎవరైనా?
అమ్మ అమ్మ చెప్పు, అమ్మ చెప్పు, అమ్మ చెప్పు, అమ్మ హాయ్ చెప్పు.
అర్థమైందా? నచ్చిందా? రాకెట్ రాకెట్ సింగ్, రాకెట్ సింగ్ చాలా బాగుంటది ఆ మూవీ.
ఆ పెట్టు డిక్కి, ఆ పెట్టు. ఆ ఆ ఆ ఆ ఆ అమ్ అమ్.
మేము రణబీర్ కపూర్ ఫ్యాన్స్ కాబట్టి మూవీ చూసినాం, కానీ వాంటెడ్ వైలెన్స్ ఎక్కువ ఉంది.
నిజంగా మస్తు మిస్ అయినా మా వాళ్ళని, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మీట్ అయినాం. మామూలుగా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మా ఫ్యామిలీ ఫంక్షన్స్, కాకపోతే ఈ ఫంక్షన్ వచ్చేసరికంటే కొంచెం గ్యాప్ వచ్చింది. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ అనేసరికి జస్ట్ అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవడం తప్పితే ఎక్కువ టైం స్పెండ్ చేసిన ఫంక్షన్స్ అయితే రాలేదనమాట. చెప్పినాను కదా ఇందాక, ఒక మంచి ఫంక్షన్ అయితే రాబోతుంది. సో ఆ రోజు అయితే వెల్ స్పెంట్, మొత్తం చాలా టైం అయితే స్పెండ్ చేయబోతున్నాము అని అనుకుంటున్నా. సో ముందుగా ప్లాన్ చేసుకుంటే ఏవి కరెక్ట్గా కావు కాబట్టి సో హ్యాపీగా మంచి వీడియో వస్తుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా.
పొద్దున నాకు వచ్చిన ఏంట్రా వీడియో అంటే ఏమనుకుంటారా అలాగా? మ్యాక్సిమం అందరినీ కవర్ చేసేసిన ఈరోజు. ఏందక్క?
యాక్చువల్గా నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసి వచ్చినామన్నమాట మేము, అందుకని వాళ్ళు వచ్చేలోపు రిటర్న్ వెళ్ళాలి. ఇంకా ఈ అక్క వాళ్ళు రాలేదని చెప్పేసి ఇంకెప్పుడు మీట్ అవుతామా అని వెయిట్ చేస్తుంటే మేము ఇంకా వెళ్ళిపోతామనే టైంలో వచ్చిర్రు. సో అట్లా కొద్దిసేపు కూర్చొని ఇంకా మొత్తం మా వాళ్ళు ఎవరెవరు వచ్చిర్రు అని చెప్పేసి అందరినీ కూడా క్యాప్చర్ చేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాను అనమాట. ఇది ఈరోజు వీడియో. పెద్దమ్మ గుడి దగ్గర మా వాళ్ళ దావత్ ఇంకా చాలా బాగా బ్యూటిఫుల్గా చేయాలనుకున్నాను, కానీ కొంచెం ఫిజిబిలిటీ లేకుండే. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.